Praise the Lord. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. కొన్నిసార్లు మనం చేయని నింద మన మీద పడుతూ ఉంటుంది. మనం చేయని తప్పుకి మనం నేరస్తులమవుతాం. కొన్నిసార్లు మనం చేయని దానికి ఇతరుల ద్వారా మాటలు పడాల్సి వస్తుంది. ఇతరులు మనల్ని నిందిస్తూ ఉంటారు. కొన్నిసార్లు సమాజం ద్వారా దూషణకరమైన మాటలు, మనం చేయని దానికి మాటలు పడవలసి వస్తుంది. ఆ స్థితి మన జీవితంలో ఎదురైనప్పుడు మనకి చాలా కృంగుదల, చాలా నిరుత్సాహం, చాలా నిట్టూర్పు మనకి మన జీవితంలో ఎదురవుతుంది. ఎంతంటే ఇంకా జీవితంలో చచ్చిపోదాం అనిపిస్తుంది, ఇంకా బ్రతికుంటా అనవసరం అనిపిస్తుంది. ఎందుకంటే మనం చేయని దానికి మనం శిక్ష అనుభవించేటప్పుడు మనకి ముందు దేవుడు గుర్తుకొస్తాడు. నేను అంతసేపు దేవునికి భక్తి చేస్తున్నాను కదా, దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు మౌనంగా ఎందుకున్నాడు? నా మీద జనాలు ఆ రకంగా ఎగిరెగిరి మాటలు అంటూ ఉంటే దేవుడు ఎందుకు ఇంకా మౌనంగా ఉన్నాడని మనకి ఆలోచన కలుగుతుంది. కొంతమంది అయితే దేవుణ్ణి సైతం అలా ఆ పరిస్థితి వచ్చినప్పుడు దేవుణ్ణి సైతం వదిలిపెట్టి లోకంలో కలిసిపోయిన మనుషులు కూడా లేకపోలేదు. చెయ్యని నింద మన మీద పడినప్పుడు మనం చాలా బాధకి గురవుతాం, చాలా డిప్రెషన్కి లోనవుతాం, వాస్తవమే. కానీ అదే పని బైబిల్లో ఒక భక్తుడికి ఎదురైంది. అప్పుడు అతను ఏమీ కృంగిపోలేదు, ఏమీ బెంబేలెత్తిపోలేదు, ఏమీ నిరుత్సాహపడలేదు. ముఖ్యంగా దేవుణ్ణి అయితే విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. నా జీవితంలో ఈ నింద వచ్చింది, వాస్తవానికి ఇది నేను చేయలేదు, కానీ ఇది నాకు ఇది నా దాకా వచ్చిందంటే నా దేవుడు దాన్ని అనుమతిస్తేనే ఇది నా దాకా వస్తుందని నమ్మాడు. మౌనంగా ఉన్నాడు. సరే, చివరికి ఏం జరిగిద్దో చూద్దామని మౌనంగా ఉన్నాడు. వాస్తవానికి అతను ఊహించలేదు. అతను ఊహించని స్థితిలో దేవుడు అతన్ని నిలబెట్టగలిగాడు. ఎందుకో తెలుసా? చేయని నింద అతని మీద పడినప్పుడు మనుషుల్ని దూషించలేదు, ద్వేషించలేదు. ముఖ్యంగా దేవుని పైన అతను అపనమ్మకం పెట్టుకోలేదు. అతను ఏ దేవుణ్ణి అయితే నమ్మాడో, ఏ దేవుణ్ణి అయితే సేవిస్తూ ఉన్నాడో ఆ దేవుడు నిజంగా ఉన్నవాడని నమ్మాడు, అద్భుతం చేయగలవాడని నమ్మాడు, ఆశ్చర్య కార్యాలు సైతం చేయగలవాడని నమ్మి ఆ దేవుని యందే విశ్వాసం ఉంచాడు. మీకు తెలుసు కదా యోసేపు చరిత్ర. వాస్తవానికి అతను అనుకోలేదు, కానీ ఒక ఉన్నతమైన స్థానంలో యోసేపుని దేవుడు నిలబెట్టాడు. ఎవరైతే అతన్ని అవమానించి తృణీకరించారో ఆ అన్నలే అతని పాదాల దగ్గరికి రావాల్సి వచ్చింది. ఏ నింద అతని మీద పడినప్పుడు అతనేం బెంబోలెత్తిపోలేదు, అతనేం భయపడలేదు, అతను కృంగిపోలేదు. కొంత బాధ ఉంటుంది, చేయని తప్పుకి నేను ఎందుకు ఇలా శిక్ష అనుభవించాలని బాధ ఉంటుంది. అయినప్పటికీ దేవుని యందు విశ్వాసంతో, దేవుని యందు నమ్మికతో, దేవుని మీద ఉన్న నిరీక్షణతో ఓర్పు కలిగి అతను ఎప్పుడైతే సరే పర్లేదు, దేవుడు నాకు శక్తినిస్తాడు అని నమ్మి, దేవుడు నన్ను దేని నుండి విడిపిస్తాడు అని నమ్మి ఎప్పుడైతే దేవుని యందు నమ్మికతో ముందుకు సాగాడో ఎవరు ఊహించలేనంత ఎత్తులో దేవుడు అతన్ని నిలబెట్టాడు. ఈరోజు మన జీవితాలలో కూడా ఒకవేళ చేయని నింద మన మీద పడి మనం బాధతో ఉన్నామేమో, దేవుడు ఈ యోసేపుని మనకు ఒక మాదిరిగా దేవుడు ఉంచాడు. చేయని నింద నీ మీద పడినప్పుడు నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు. చెయ్యని నింద నీ మీద వేశారా? నిన్ను చూసి సమాజం అంతా నవ్వుతుందా? భయపడద్దు, దిగులు పడద్దు, నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు ఊహించని స్థితిలో, ఊహించని స్థానంలో నేను నిన్ను నిలబెట్టబోతున్నాను. ఎవరైతే నిన్ను చూసి నానా మాటలు అన్నారో, ఎవరైతే నిన్ను చూసి ఎగతాళిగా మాట్లాడారో, ఎవరైతే నిన్ను చూసి హేళనగా తృణీకరించి మాట్లాడారో వారందరికంటే ఉన్నతంగా, వారందరికంటే గొప్పగా దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంచిన వాళ్ళు మాత్రమే ఈ కార్యాన్ని చూడగలుగుతారు. ఎప్పుడైతే మనకు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి కృంగిపోక, నిరుత్సాహపడక దేవుని మీద విశ్వాసంతో ఎప్పుడైతే మనం ముందుకు కొనసాగగలుగుతామో ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని ఆయన మన జీవితంలో జరిగిస్తాడు. అప్పుడు మనమే ఊహించం, అంత స్థితిలో మనల్ని దేవుడు ఉంచుతాడు. యోసేపు ఊహించలా ఐగుప్తుకే ప్రధాని అవుతాడు, ఫరోకే ఫరో అవుతాడని యోసేపు ఊహించలా. కానీ అతడు దేవుని యందు పెట్టిన విశ్వాసం, నమ్మకం దేవుడు ఎప్పుడు ఒమ్ము చేయలేదు. కడదాకా అతనికి తోడుగా వచ్చాడు. ఎవరు ఊహించని స్థానంలో దేవుడు అతన్ని నిలబెట్టాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులకి దేవుడు ఖచ్చితంగా నిన్ను ఒక ఉన్నతమైన మెట్టులో, ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు. నమ్మండి. పరీక్షలు వచ్చినాయని అందరూ రకరకాల మాటలు అంటున్నారని, లేదా చేయని నింద నీ మీద పడిందని, వీటన్నిటినీ చూసి, లోకంలో ఉన్న పరిస్థితులను చూసి నువ్వు కృంగిపోయి నిరుత్సాహపడితే దేవుడు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇవన్నీ వచ్చినా నా దేవుడు వీటన్నిటి నుండి నన్ను విడిపిస్తాడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఖచ్చితంగా ఆయన మనల్ని విడిపిస్తాడు. వీటన్నిటి నుండి ఆయన మనల్ని గట్టెక్కించి ఒక ఉన్నతమైన స్థానంలో ఆయన మనల్ని నిలబెడతాడు. నమ్ముదాం. దేవుడు మన జీవితంలో చేసే ఆశ్చర్యమైన కార్యం కొరకు ఎదురు చూద్దాం.